యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు నామమున మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాధలో ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? మీరు సంతోషించాలి అనగా యెహోవాని బట్టి సంతోషించాలి. ఎందుకనగా ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన మన తోడుండే దేవుడు అనే జ్ఞానాన్ని, ఆత్మీయ అనుభవాన్ని, ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎన్నడూ కూడా అపవాదికి చోటు ఇవ్వకుండా మనం జీవిస్తే ఆ సంతోషం మన జీవితాల్లో ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప సత్యాన్ని తెలుసుకునే అవకాశం మన జీవితాల్లో ఈ కుటుంబం, నాగయ్య గారు, శ్రీలక్ష్మి గారు, వారు ఆగిరిపల్లి కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు, వారు దేవుడి ద్వారా ప్రేరేపింపబడి ఈ రక్షణ సువార్తని కోట్లాది ప్రజలు వినేటట్టు సహాయం చేసినందుకు ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవంగల మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, మా జీవితాల అపవాదికి చోటు ఇవ్వకుండా దేవుడు యందు మేము జీవిస్తే ప్రభువా మా జీవితం సంతోషంగా ఉంటుంది అనే ఆత్మీయ అనుభవంలోకి ఈరోజు ఈ రక్షణ సువార్త ద్వారా మేము తెలుసుకునే అవకాశాన్ని ప్రభువా మిస్టర్ అండ్ మిస్సెస్ నాగయ్య గారు, తల్లి గారు శ్రీలక్ష్మి గారు, కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మా ప్రియులు, మా ఆప్తులు ప్రభువా, వారు పరిచర్యలో ఉన్న యేసు అనుచరుల పరిచర్యను ఎంతగానో ప్రోత్సహిస్తున్న నాగయ్య గారు, శ్రీలక్ష్మి గారిని నిండుగా మెండుగా దీవించండి. వారి కుమారుడు ప్రభాకర్ మరియు కోడలు శైలజ గారి కొరకై, అదేవిధంగా మరో కుమారుడు జీవన్ కుమార్ ఆ బిడ్డ వివాహం కొరకై, కుటుంబం అంతా ఆత్మీయంగా ఎదుగులాగున, లోతైన రక్షణ అనుభవంలో నడిపింపబడులాగున వారు ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. తండ్రి, వారి ప్రార్థనను మీరు ఆలకించి అంగీకరించమని మేము బ్రతిమలాడుతున్నాం. వారు చేసిన సహాయాన్ని బట్టి ప్రభువా, వారు మీ ద్వారా ప్రేరేపింపబడి ప్రభువా వారు పరిచర్యలో ఉన్న యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు ప్రభువా ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని, ఒక బిడ్డైన రక్షణ తీర్మానం తీసుకునే అవకాశాన్ని దయచేసినందుకు ఈ కుటుంబాన్ని దీవించండి. ఈ కుటుంబానికి రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ఈ బిడ్డలకి, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి తండ్రి మీరు ఇస్తున్న వాగ్దానము, యెహోవా నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనం. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ, బలవంతులై యుండుడి. తండ్రి మౌను ప్రవ్వా, మా జీవితాల్లో మేము బలహీనులుగా ఉంటున్నాము తండ్రి. మా జీవితాల్లో చీకటి సమయంలో కానీ, మా జీవితాల్లో కష్టకాలంలో కానీ మేము బలహీనులుగా ఉంటున్నాం. కానీ మీరు ఇస్తున్న ఆజ్ఞ బలవంతులై ఉండుడి అనే ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించే అనుభవంలోకి నడిపించండి. మా దుఃఖ దినములు తొలగించి మా జీవితాల్లో సంతోషం కలిగించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానము ప్రవ్వా మా అందరి జీవితాల్లో రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చి దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో సకాలానికి వచ్చిన యేసు అనుచరులకు, వీక్షిస్తున్న ప్రతి వారికి నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. ఈరోజు వాక్యం ద్వారా మిమ్మల్ని బలపరచాలని నా హృదయాభిలాష. రండి, ముందు ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. నాతో పాటు మళ్ళా చెప్తున్నాను, తమ్ముళ్ళు, చెల్లెలు, బ్రదర్, సిస్టర్స్, నాతో పాటు మోకరించగలిగిన వారు, పెద్దవారు కాదు, నాతో పాటు మోకరించగలిగిన వారు మోకరించండి. ఎందుకు అనగా మీరు అనుకోవచ్చు, అన్న సోఫాలో కూర్చొని చూస్తుంటే మళ్ళీ దిగమంటున్నావు ఏంటి అన్న అని అనుకోవచ్చు. మోకాళ్ళ ప్రార్థనలో ఉన్న శక్తి నేను గత వారాల్లో కూడా మీకు చెప్పాను. Bakth Singh అంకుల్ గారి ఉదాహరణ చెప్పాను, నాన్నగారు ఉదాహరణ చెప్పాను. ఏ రీతిగా అంటే ఈ మోకాళ్ళ ప్రార్థన ఉంటేనే దేవుడు వింటాడని కొంతమంది నాకు ఫోన్ చేశారు. మేము మామూలుగా ప్రార్థన చేస్తే దేవుడు వినడని నేను అనటం లేదు. మోకాళ్ళ ప్రార్థనలో we are respecting God, we are surrendering ourselves. అనగా మోకాళ్ళ మీద మనం ప్రార్థన చేయుటలో మనల్ని మనం తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చిస్తూ we are surrendering. ప్రభువా, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను ప్రభువా. You are bringing your heart and your mind and your soul and surrendering to God by kneeling down. The importance of kneeling down. యూదులు ఆ పాత నిబంధన గ్రంథంలో మోకాళ్ళ మీద ఉండి ఆ దేవునితో ప్రార్థన చేసేవారు. అందుకనే నేను వాక్యం చెప్తూ కూడా లాస్ట్ వీక్లో కూడా నేను వాక్యం చెప్పాను. మోషే ఎప్పుడైతే ఆ చెయ్యి లేపాడో, ఏ రీతిగా చేతులు లేపుడు ద్వారా, అంటే కొంతమంది అంటారు చేతులు లేపితేనే ప్రార్థన వింటాడు. చేతులు లేపుడు ద్వారా ఏంటంటే, ప్రభువా మాకు సహాయం కావాలి. మీకు ఎవరికైనా సహాయం కావాలనుకోండి, మీరు సిగ్నల్ చేస్తారా? చేపెట్టి పిలుస్తారా లేదా? ఇలా రండి బాబు, ఇలా రండి అమ్మ, అంటే ఇలా అని చేతితో పిలుస్తారు. అదే రీతిగా మనం చేతులు ఎత్తి మోకాళ్ళుండి చేతులు ఎత్తినప్పుడు, ప్రభువా నాకు ఈ రాత్రి ఈరోజు సహాయం కావాలి ప్రభువా అని మనం అడుగుతున్నాము అన్నమాట. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అనే కార్యక్రమం ప్రారంభించుచుండగా ప్రభువా, మీరే నా ద్వారా మీరు మాట్లాడమని అడుగుతున్నాను. ఆగుట సాగుట కొరకే అనే అంశం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి ఎంతమంది అయితే తమ్ముళ్ళు చెల్లెళ్ళు వారి జీవితంలో, వివాహంలో, సంబంధాల్లో ఆయన ఆగిపోయారో ప్రభువా, దేవుని వాక్యం ద్వారా వారిని మాట్లాడి స్పందింప చేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృపా హస్తాల్లో పెడుతూ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి నిండారుగా ఆశీర్వదించి ఈరోజు దేవుని వాక్యం ద్వారా వారి జీవితంలో అద్భుత కార్యం జరుగును గాక. మంచిది, మనం ఒక సిరీస్ నిన్న స్టార్ట్ చేశాం, ఆగుట సాగుట కొరకు అనే అంశంపై మనం మాట్లాడుతూ వచ్చాం. ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలు ఆగారో, ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలు సాగారో, ఆగిన వారు సాగుతుండగా వారి జీవితంలో ఎటువంటి ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకున్నారు, ఆగిన వారు సాగుతుండగా యెహోవా దేవుడి మీద ఏ రీతిగా ఆధారపడ్డారు, ఆగిన వారు సాగుతుండగా వారు ఎప్పుడైతే విధేయత చూపించి దేవుని మీద ఆధారపడినప్పుడు వారి జీవితంలో ఏ రీతిగా అద్భుత కార్యం జరిగిందో మనం నిన్న చూసాం. ఈరోజు ఈ సిరీస్ని కంటిన్యూ చేస్తూ ఇంకొక వ్యక్తిని నేను చూపించాలని ఆశపడుతున్నాను. రండి, బైబిల్ ఉన్నవారు చూడండి, రాజులు రాసిన మొదటి గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనం నుంచి.
ఏలీయా చేసినదంతయును అతడు ఖడ్గము చేత ప్రవక్తలనందరిని చంపించిన సంగతియును అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలీయాకు ఈ వర్తమానము పంపించెను: రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణము వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. కాబట్టి అతడు ఈ సమాచారము తెలుసుకొని లేచి తన ప్రాణము కాపాడుకొనుటకై పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అచ్చట ఉండుమని తన దాసునితో చెప్పి, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేసెను.
ఎంత విచారకరమైన సంగతి చూసారా? ఆగిపోయిన ఏలియా, ఆగిపోయిన ఏలియా. ఎవరు ఆగిపోయారు? ఏలియా. ఎటువంటి ప్రవక్త? వింటున్నారు కదా, ఏలియా ఎటువంటి ప్రవక్త? రండి చూపిస్తాను చూడండి. రెండు రాజులు కదా మొదటి అధ్యాయము 9-10 వచనం.
వెంటనే రాజు 50 మందికి అధిపతియైన ఒకనిని వాని 50 మందితో కూడా ఏలీయా యొద్దకు పంపెను. అతడు కొండమీద కూర్చొని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగి రావలెనని రాజు ఆజ్ఞాపించుచున్నాడనెను. అందుకు ఏలీయా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాక అని 50 మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశం నుండి దిగి వానిని వాని 50 మందిని దహించెను.
చూసారా?
ఎవరు ఆగిపోయారు? ఒక ఆడ మనిషి. జాగ్రత్తగా యెజెబెలు ఒక మాట అన్నది అంతే. ఏమన్నది? రేపు సాయంత్రానికి నీ పరిస్థితి కూడా ఆ రీతిగానే జరిపేస్తాను రా బాబు అన్న అంటే, ఆకాశం నుంచి బయలుదేవతలను అక్కడున్న వారిని, ఆ దేవతలను పెట్టిన అక్కడున్న వారిని అందరినీ ఏ రీతిగా అగ్ని ఆకాశం నుంచి, ఇంకో మాట చెప్పాలా, ఏలియా ప్రార్థించగా ఆకాశం నుంచి అగ్ని కురిచింది. ఏలియా ప్రార్థించగా వర్షం ఆగిపోయింది. ఏలియా ప్రార్థించగా చనిపోయిన కుమారుడు బ్రతికిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అనేక సార్లు నీ నా జీవితంలో మనం ప్రార్థించగా దేవుడు ఆమెన్ అంటాడు. ఏలియా ప్రార్థించగా దేవుడు యెహోవా దేవుడు ఆమెన్ అనగా ఆకాశం నుంచి అగ్ని కురిచింది. ఏలియా ప్రార్థించగా దేవుడు ఆమెన్ అన్నాడు. ఆమెన్ అన్న వెంటనే చనిపోయిన కుమారుడుకి జీవం వచ్చే రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యం ఏంటి అనగా, అనేక సార్లు నీ నా జీవితంలో మనం ప్రార్థించగా దేవుడు ఆమెన్ అంటాడు. ఆమెన్ అనగా జరుగును గాక. ఇక్కడ అనేక సందర్భాల్లో అగ్ని కురవాలి అనగా దేవుడు ఆమెన్ అన్నాడు. వర్షం ఆగిపోవాలి అనగా దేవుడు ఆమెన్ అన్నాడు. మరణించిన కుమారుడు లెగాలి అనగా ఆమెన్ అన్నాడు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఏలియా ప్రార్థిస్తున్నాడు, ప్రభువా ఇంకా చాలు, నా పితరువారి కంటే నేను గొప్పవాడిని కాదు, నా ప్రాణం తీసేసుకో ప్రభువా అని అంటే, యెహోవా యెహోవా దేవుడు నా ప్రాణం తీసేసుకో అంటే యెహోవా దేవుడు ఆమెన్ అనలేదు. అమ్మ వింటున్నారు కదా ప్రీతముడు ప్రియచెల్లెమ్మ, అనేక సార్లు నీ ప్రార్థన ఆలకించబడటం లేదు అని అనగా అది దేవుని చిత్తంలో లేదన్నమాట. అగ్ని కురవాలి అనగా దేవుడు ఆలకించాడు, వర్షమాగాలి అనగా దేవుడు ఆలకించాడు, చనిపోయిన ఆ కుమారుడు లేగాలి అనగా దేవుడు ప్రార్థన ఆలకించాడు. ఈ ప్రార్థన ఎందుకు ఆలకించలేదు? ఎందుకు అనగా God is not done with ఏలియా అనగా ఏలియా పట్ల ఉన్న దేవుని సంకల్పము, ఏలియా పట్ల ఉన్న దేవుని ఉద్దేశం ఇంకా నెరవేర్చబడలేదు కాబట్టి ఇంకా ఆయన ప్రార్థన ఆలకించలేదు. అదే రీతిగా నువ్వు ప్రార్థిస్తున్నావేమో, అనేక సార్లు నీ ప్రార్థన ఆలకించబడ్డది. నువ్వు ప్రార్థన చేయగా నీ ప్రార్థన ఆలకించబడ్డది. నువ్వు ఆలకించే దేవుడు నా ప్రార్థన ఆలకించాడు కదా అని మళ్ళా ప్రార్థన చేస్తే అనేక సార్లు నీ ప్రార్థన ఆలకించబడటం లేదేమో. దానికి ఆధ్యాత్మిక సత్యం ఏంటి అనగా ఆ ప్రార్థన దేవుని చిత్తంలో లేదేమో. అనేక సార్లు ఇక్కడ ఏమని అడుగుతున్నాడు ఏలియా? నా ప్రాణం తీసేసుకో ప్రభు అని అడుగుతున్నాడు. దేవుని చిత్తంలో లేదు. అనేక ప్రత్యేకంగా యవనస్తులు తమ్ముడు చెల్లు జాగ్రత్తలు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి, రిలేషన్షిప్ ప్రేమలో విఫలమైపోయి, వివాహంలో విఫలమైపోయి ప్రాణాలు తీసుకునే యవనస్తులు చెల్లెండ్రు తమ్ముళ్ళు నాకు తెలుసు. ఈ రాత్రి ఈ అటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తూ నువ్వు ప్రార్థన చేస్తున్నావు అనుకో, ప్రభా నా ప్రాణం తీసేసుకో, ప్రభా నాకు నా దగ్గర నుంచి ఈ ప్రాణం no, he will not answer your, నీ ప్రార్థన ఆలకించబడదు. ఎందుకనగా దేవుని చిత్తంలో లేదు కాబట్టి.
అక్కడ ఏం చేస్తున్నాడు? నిస్పృహ నిరాశలో ఆగిపోయాడు. ఏలియా ఆగిపోయి బద్రీ వృక్షం కింద కూర్చున్నాడు. ఒక ఆడమనిషి చెప్పిన మాటకి బెదిరిపోయాడు అంతే. దేవుని సేవకుడు, అద్భుతాలు చేసిన దేవుని సేవకుడు, ఆకాశం నుంచి అగ్ని కురిపించిన దేవుని సేవకుడు, వర్షమును ఆగమనగా ఆగిన దేవుని సేవకుడు, మరణించిన కుమారుణ్ణి లేవనెత్తిన అద్భుతం చేసిన దేవుని సేవకుడు ఆగిపోయాడు, భయపడిపోయాడు. సాగవలసిన సేవకుడు ఆగిపోయాడు. సేవకుడుగా నువ్వు వింటుంటే ఈ రాత్రి నువ్వు వినాలి. నువ్వు ఆగిపోయావేమో, పరిస్థితుల వల్ల ఆగిపోయావేమో, కుటుంబ సమస్యల వల్ల ఆగిపోయావేమో, నిస్పృహ నిరాశ కృంగుదల వల్ల ఆగిపోయావేమో, బద్రీ వృక్షం కింద కూర్చున్నట్టు నువ్వు నీ గృహంలో కూర్చున్నావేమో, సేవ చేయకుండా కూర్చున్నావేమో. దేవుని తోటి సేవకుడుగా నీతో సూటిగా నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుడు పిలిచిన పిలుపుకు నమ్మకంగా ఉండాలి. అనేక సార్లు ఇంకోటి, కొంతమంది సేవకులు నాతో మాట్లాడుతూ ఉంటారు, అన్న సేవలో అభివృద్ధి లేదు, సేవలో నేను వాడబడటం లేదు. ఎందుకో తెలుసా? రెండు విషయాలు నేను చెప్తాను. దేవుడు పిలిచిన వారు ఒక జాబితా, వారికై వారు సేవకు వచ్చిన వారు ఇంకో జాబితా. ఇప్పుడు నేను మా తమ్ముడు బాక్సింగ్ అంటే సేవలు ఉన్నాడు గారు చెప్తున్నా, నేను మా తమ్ముడు బాక్సింగ్ గారు ఉన్నాం. బాక్సింగ్ గారు బీటెక్ చదువుకొని లండన్లో MBA చేసి ఉన్నతమైన విద్య ఉండి అది వదిలిపెట్టి దేవుని సేవకు వచ్చి నాన్నగారితో పనిచేస్తూ దేవుని సేవలోకి వచ్చారు, సమర్పించుకొని దేవుని సేవలోకి వచ్చారు. నేను ఇక్కడ సిడిఆర్ హాస్పిటల్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తూ, బెంగళూరులో సెయింట్ జాన్స్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తూ, అమెరికా దేశం వెళ్ళి వేదాంత విద్య అభ్యసించిన తర్వాత మా గొప్ప గంభీరమైన సేవ చేస్తూ దేవుని పిలుపు అందుకొని భారతదేశానికి తిరిగి వచ్చాను. ఇప్పుడు నేను తమ్ముడు మేము ఉద్యోగాలు చేసుకొని ఉండుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు నెలకి ఎటు లేదన్నా 1,20,000 1,50,000 దాకా జీతం వచ్చేది. దేవుడు పిలిచాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పిలిచాడు, దేవుడు పిలిచాడు కాబట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన వాడుకుంటున్నాడు. Because is a holy God, he has called you. ఇంకో మాట చెప్పాలా? Everybody is called but few are chosen. నా మాట వింటున్నారు కదా? అందరూ పిలువబడ్డారు, కొంతమంది దేవుని చేత ఏర్పరచబడ్డారు. అందులో నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు ఉంటాం. దేవుని మహాకృప. మాలో ఏ లేదు, మాలో గొప్పతనం ఏం లేదు. ఆయన కేవలం ఆయన కృప కనికరమును బట్టి. అసలు ఆయన సేవ చేస్తానికి అర్హులము కాదు, కానీ దేవుడిచ్చిన కృప కనికరమును బట్టి. ఆగిపోయిన ఏలియాతో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్త వినాలి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ప్రియ సేవకుడా, ఆగిపోయావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ రీతిగా ఏలియాతో మాట్లాడుతున్నాడు? 7వ వచనము.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయుమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను.
అది చూసారా? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఒక్క మీల్తో. చూసారా, దేవుడు అనుగ్రహించిన అక్కడ రెండు ఆధ్యాత్మిక సత్యాలు చెప్తాను చూడండి. బదిరి వృక్షం కింద నిస్పృహ, నిరాశ, కృంగుదల, మానసిక క్షోభతో కూర్చొని ఉన్నాడు. నా ప్రాణం తీసేసుకో ప్రభు అంటే యెహోవా దేవుడు ఏం చెప్తున్నాడు? ఏలియా, ఏలియా, నీతో నాకు పని ఉంది, ఇంకా నువ్వు చేయవలసిన సుదీర్ఘమైన ప్రయాణం ఉంది, ఇంకా నువ్వు చేయవలసిన అద్భుతాలు ఉన్నాయి, నువ్వు చేయవలసిన సేవ ఇంకెంతో ఉంది, నా నామము గనపరచాలి, నా నామమున నువ్వు అనేక అద్భుతాలు చేయాలి, కాబట్టి లెగు, అక్కడున్న కూర్చున్న పరిస్థితుల నుంచి లెగు, ఆగిన నీవు ఏలియా నువ్వు సాగాలి అని యెహోవా దేవుడు వర్తమానం పంపించాడు. వర్తమానం పంపించటమే కాకుండా ఏలియాని బలపరిచిన, శారీరకంగా బలపరిచాడు, మానసికంగా బలపరిచాడు, ఆధ్యాత్మికంగా బలపరిచాడు. మూడు విషయాలు అక్కడ మీరు గమనించాలి. శారీరకంగా ఏ రీతిగా బలపరిచాడు అనగా, నీకు ఇంకా ముందు సుదీర్ఘమైన ప్రయాణం ఉంది, నీకు ఒక ప్రణాళిక ఉంది, కాబట్టి నువ్వు ముందుకు సాగాలి, నువ్వు ముందుకు ఆగిన నువ్వు ముందుకు సాగాలి. మానసికంగా, శారీరకంగా ఏ రీతిగా బలపరిచాడు? ఆహారం ఇచ్చాడు. అలసిపోయిన ఏలియాకు ఆహారం ఇచ్చాడు. చూడండి, ఆహారం ఇచ్చాడు. శారీరకంగా అయిపోయింది, మానసికంగా అయిపోయింది, ఆధ్యాత్మికంగా నువ్వు ముందుకు సాగాలి, లెగాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా కృంగిపోయావేమో, పేదరికంలో ఉండి నువ్వు సతమతమవుతున్నావేమో, నువ్వు ఇంకా ప్రభువా నాకు ఇంకా ఏది లేదు ప్రభువా, మరణమే నాకు శరణము అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆగిపోయిన నీతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యక్రమం ద్వారా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆగిన నువ్వు సాగాలి. అక్కడ మనం చూసినట్లయితే ఏలియా లెగిసాడు. ఏలియా లెగిసి ముందుకెళ్తున్నాడు. ముందుకెళ్తూ ముందుకెళ్తూ ఆయన అంటున్న మాట అద్భుత కార్యాలు. నాకు సమయం లేదు కానీ దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. ఆయన ద్వారా అద్భుత కార్యాలు చేశాడు. ఆగిపోయిన ఏలియాని ఏ రీతిగా సాగాడో, ఆగుట సాగుట కొరకే. ఏలియా ఆగాడు సాగుట కొరకే. ఈ మధ్యలో ఆగిన ఏలియా సాగాడు. ఆ మధ్యలో అనేక ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోవచ్చు. నీ జీవితంలో కూడా ఏలియా వంటి పరిస్థితులు భయపడిపోయావేమో. అక్కడ మనం చూసినట్లయితే 19వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట చెప్తుంది. యెజెబెలు ఏమని చెప్తుంది? రేపు ఈ సాయంత్రం కల్లా అయిపోయింది, ఫినిష్ అన్న వెంటనే దేవుని సేవకుడు ఎలాగ ఉండాలి? అరే, నేను ప్రార్థించగా నా ప్రార్థన దేవుడు ఆలకించాడు, నేను ప్రార్థించగా వర్షం ఆగిపోయింది, నేను ప్రార్థించగా అగ్ని కూర్చింది, నేను ప్రార్థించగా చనిపోయిన కుమారుడు లేచాడు, నువ్వెంత అని అనవలసింది. ధైర్యముతో ఉండవలసిన దేవుని సేవకుడు, ధైర్యంతో ఉండవలసిన దేవుని బిడ్డ ఏం చేస్తున్నాడు అనగా భయభ్రాంతుడైపోయాడు. ఈ రాత్రి నువ్వు కూడా భయపడిపోతున్నావేమో, భయము నిన్ను పట్టి పీడిస్తుందేమో. అనేకులు నాకు ఫోన్ చేస్తారు, భయం అనే బీజం ఏం చేయాలో తెలియటం లేదు.
భయం అనే బీజంతో నువ్వు పీడించబడుతున్నావేమో. ఈ రాత్రి దేవుడు నీకు విమోచన కలుగు చేయాలని ఆశపడుతున్నాడు. చూసారా, మనం విన్నాం, ఆగిన ఏలియా ఏ రీతిగా ముందుకు సాగాడు. ఆగుట సాగుట కొరకే అని మనం గమనించాలి. యెహోవా దేవుడు ఆకలితో ఉన్న అద్భుతం చూసారా? ఆకలితో ఉన్న ఏలియాకు రేవెన్స్ అనగా గద్దలతో మాంసము పంపించాడు. మాంసాహారులు, అవి మాంసం తినే పక్షులవి, వాటితో వారి ఏలియాకి దేవుడు యెహోవా దేవుడు ఆహారం పంపించే రీతిగా దేవుని వాక్యంలో మనం చూడ బలపరిచాడు. శారీరకంగా బలపరిచాడు, ఆధ్యాత్మికంగా బలపరిచాడు, ఒక నిరీక్షణ దయచేశాడు. ఏలియా లేగు, నీకు ఒక ఉద్యోగం ఉంది, నీకు ఒక సేవ ఉంది, నీకు ఒక భారం ఉంది, నీ పైన నువ్వు చేయవలసిన పని ఇంకెంతో ఉంది, నువ్వు లేగు అన్న వెంటనే ఏలియా వద్దు ప్రభు, నేను ఇక్కడే కూర్చొని ఉంటాను, యెహోవా దేవా నేను ఇక్కడే చచ్చిపోతాను, ఈ చెట్టు కిందే బాగుందని అనలేదు. యెహోవా దేవుడు చెప్పిన వెంటనే, నిన్న కూడా నేను జ్ఞాపకం చేశాను, అక్కడ యోర్దాన్ దగ్గర వాళ్ళు యాజకులు ఉన్నప్పుడు ఆ యెహోషువ చెప్పిన వెంటనే, యెహోవా దేవుడు యెహోషువాకు చెప్తే యెహోషువ చెప్పిన వెంటనే చెప్పిన పని చెప్పిన రీతిగా విధేయత చూపించారు కాబట్టి వారి జీవితంలో అద్భుతం జరిగింది. మోషే యెహోవా దేవుని యందు విచారించగా యెహోవా దేవుడు కర్ర లేపమంటే మోషే అనలేదు, ఇదేంటి ప్రభా కర్ర లేపడంటే సముద్రం చూపించాను అనలేదు. ఇమ్మీడియట్గా విధేయత చూపించాడు కాబట్టి అద్భుతం జరిగింది. ఏలియా ఎప్పుడైతే యెహోవా దేవుడు ఆహారం పంపించి నువ్వు లెగు, నీకు ముందు సుదీర్ఘమైన ప్రయాణం ఉంది, నీకు చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా చేయవలసిన సేవ ఉంది, చేయవలసిన అద్భుతాలు ఇంకా ఉన్నాయన్న వెంటనే అక్కడ ఇంగ్లీష్ బైబిల్ ఉంది, he arise, the angel says arise. ఈ రాత్రి ఆగిపోయిన నీవు సాగాలి అనగా ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే కూర్చున్నావో, ఎక్కడైతే దిగజారిపోయావో, ఎక్కడైతే నిస్పృహ నిరాశ ఓటమి చేరావో అక్కడి నుంచి నువ్వు లెగాలి. ఎందుకనగా దేవుడు నీ జీవితం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎందుకనగా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఎందుకు లెగాలి అనగా నువ్వు సాగాలి, నువ్వు వెనుకుండాలి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి గురించి వేగరముతో పరిగెట్టాలి అని. ఆగిపోయావా ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ప్రియ బ్రదర్ సిస్టర్, ఆగిపోయావా? ఆగిపోయిన నువ్వు సాగాలి అని దేవుని హృదయాభిలాష, దేవుని కోరిక. నువ్వు ఆగిపోయావంటే దేవుని హృదయాన్ని దుఃఖపరుస్తున్నట్టు. నువ్వు ఆగిపోయావు, ఏలియావరే నిస్పృహ నిరాశ కృంగుదలలో ఉన్నావంటే దేవుని వాగ్దానాన్ని నువ్వు నమ్మటం లేదేమో, దేవుని యందు విశ్వాసం ఉంచడం లేదేమో. దేవుని యందు విశ్వాసం ఉంచి అచంచలమైన విశ్వాసంతో you have to take that step of faith, ఒక విశ్వాసంతో ఒక ముందడుగు వేయాలి. ఈ రాత్రి దేవుని సేవకుడుగా I challenge you, నేను నీకు ఒక సవాలు విసురుతున్నాను. లెగుస్తావా ఈరోజు?
ఆగిపోయిన నువ్వు సాగుతావా ముందుకి? విశ్వాసంతో ఒక అడుగు ముందుకు తీసుకుంటావా? నువ్వు నిస్పృహ, నిరాశ, మానసిక ఒత్తిడిలోనూ ఉన్నావేమో, లెగిసి ప్రభువా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుని సేవకుడు ద్వారా, దేవుని వాక్యం ద్వారా నువ్వు మాట్లాడుతున్నావు ప్రభువా, ఒక్కసారి మళ్ళా నేను సాగాలని ఆశపడుతున్నాను ప్రభువా. ప్రభువా నేను లెగుస్తున్నాను నాయన, నేను సాగాలి అని ఆశపడుతున్నాను ప్రభువా. నాకు బలహీనంగా ఉంది ప్రభువా, నాకు మానసికంగా నాయన, నాకు మానసిక శోభ కింద నేను ఉన్నాను, భయపడిపోతున్నాను ఏలియా వలె. ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా అంటే ఈ రాత్రి ఏలియాతో మాట్లాడిన దేవుడు, ఈ రాత్రి యాజకుల ద్వారా అద్భుతం చేసిన దేవుడు, ఈ రాత్రి యెహోషువతో మాట్లాడిన దేవుడు, మోషేతో మాట్లాడిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలు ఆగిపోయిన ఇశ్రాయేలు ప్రజలను ముందుకు సాగించిన దేవుడు ఈ రాత్రి నీ జీవితంలో అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని, నువ్వున్న పరిస్థితుల్లో నువ్వు లెగిచి ప్రభువా నేను ఇదిగో ప్రభువా, నేను లెగుస్తున్నాను, నేను ముందుకు సాగాలని ఆశపడుతున్నాను ప్రభువా, నా చేయి పట్టుకునైనా అని అంటే దేవుడిచ్చిన వాగ్దానం యెషయా గ్రంథము 41 అధ్యాయము 10వ వచనం, ఆయన కుడి హస్తము చేత నిన్ను పట్టుకొని నువ్వు భయపడకుండా, నువ్వు దిగులు చెందకుండా ఆయన దక్షిణ హస్తం చేత పట్టుకొని ముందు నడిపించే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి. ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకుందాం. నేను ప్రార్థన చేయబోతున్నాను ఆగిపోయిన వారి గురించి. ఆగుట సాగుట కొరకే అని నిన్న ఈరోజు మనం విన్నాం. నువ్వు నమ్మినట్లయితే, నాతో పాటు ప్రార్థన లేకి వచ్చినట్లయితే దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఏలియా జీవితం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, గొప్ప సేవకుడు, శక్తివంతమైన సేవకుడు ప్రభువా, ఆయన ఒక చిన్న బెదిరింపు ద్వారా బెదిరిపోయాడు, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా కృంగిపోయాడు ప్రభువా. ఈ రాత్రి ఎవరైనా ప్రభువా అటువంటి కృంగుదలలో ఉండి నాయన వారు వీక్షిస్తుంటే ప్రభువా వాక్యం ద్వారా వారితో మాట్లాడండి. ఏలియాని లేవనెత్తిన దేవా, ఏలియాని నాయన ఏ రీతిగా ముందుకు సాగించావో అదే రీతిగా ప్రియ బిడ్డలను కూడా మీరు సాగించమని అడుగుతున్నాను. తీర్మానం చేసుకున్నారు ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఏలియా ద్వారా ఎటువంటి అద్భుత కార్యాలు జరిగించావో ప్రభువా, ఏలియాని దర్శించిన దేవా బిడ్డల్ని కూడా మీరు దర్శించి వారి జీవితాల ద్వారా అద్భుత కార్యాలు జరిగించమని, ఆగుట సాగుట కొరకే అని మరొక్కసారి వారి జ్ఞాపం చేసినందుకు నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఏంటి బ్రదర్ ఏదో పెద్ద బుక్ పట్టుకున్నారే అని చెప్పి మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. ఇది ఒక సిస్టర్ గారు తన స్వహస్తాలతోని రాసిన బైబిల్. ఈ బైబిల్ తన స్వహస్తాలతో రాసి మా తండ్రి గారు జోషన్న గారికి బహుమానంగా ఇచ్చారు. ఎవరు ఈ స్త్రీ, ఎందుకు స్వహస్తాలతో రాసింది అనే ఒక ప్రశ్న మీకు ఉండొచ్చు. తను ఒక రాజకీయ కుటుంబానికి చెందిన ఒక స్త్రీ. నాన్నగారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు బైబిల్ని బహుమానంగా తెస్తే అక్కడ ఉన్న వారంతా ఏదో అనుకున్నారు. ఏమనుకున్నారు?
తన గురించి వివరణ మీరు ఇంకా తెలుసుకోవాలి అని అంటే మా యేసు అనుచరుల మ్యాగజైన్లో దాని గురించి ఎంతో వివరణగా రాసాం. ఈ థర్డ్ పేజ్లో రాయబడింది. కాబట్టి ఈ మ్యాగజైన్ మీరు తెప్పించుకోండి. అనేక ఆత్మీయ సత్యాలతోని రాయబడుతున్న మ్యాగజైన్ ఇది. అదేవిధంగా దీంట్లో సామెతల గ్రంథంలోంచి కొన్ని మర్మాలు మీకు ఇక్కడ తెలియజేయబడ్డాయి. ఏ విధంగా సామెతల గ్రంథంలో వివరించబడ్డారు దేవుడు, దానికి మన స్పందన ఏ విధంగా ఉండాలి, సామెతల గ్రంథంలో దేవుడికి హేయమైనవి ఎన్ని ఏంటివి అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ డిజిటల్ వరల్డ్లో ఈ మ్యాగజైన్ ఏ విధంగా అని మీరు అడగొచ్చు. డిజిటల్ వరల్డ్లో ఎక్కువగా ఫోన్ మీద ఉండే కంటే ఇలాంటి వాక్యాన్ని మీరు చదవడాన్ని బట్టి మీకు ఆత్మీయంగా బలపడతారు. దీనిని ఇంగ్లీష్లో కూడా తేవాలని ఒక ప్రార్థన మా జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ప్లస్ తెలుగులో ఉంటే మీరు చదవచ్చు, మీ బిడ్డలకు కూడా చదివే విధంగా ప్రోత్సహించవచ్చు. ఫోన్ టైం తక్కువయ్యి దీన్ని మీద ఎక్కువగా టైం ఉండే అవకాశం. కాబట్టి ఈ బైబిల్ స్వహస్తాలతో రాశారు. ఏ విధంగా రాశారు, ఏమి అనుకున్నారు, ఏ విధంగా ఉంది అని తెలుసుకోండి. దీంట్లో ఉన్న అనేక మంది సేవకులు రాసిన ఆత్మీయ సత్యాలను మీరు తెలుసుకోమనేది నా మనవి. మీరు తెప్పించుకోవాలి అని అనుకుంటే ఈ మ్యాగజైన్ని ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. దీని విలువ ఎంత, ఏ విధంగా మీకు అందబడుతుంది, ప్రతి నెల ఈ మ్యాగజైన్ మీకు అందబడుతుంది అనే వివరాలు మీరు తెలుసుకోండి. ఈ ఫోన్ నెంబర్స్కి మీరు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? సేవ ఈరోజు సేవ బహుగా విస్తరిస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఎవరొకరు, ఏ కుటుంబంలో అయినా ఎవరొకరు సేవకులుగా ఉంటున్నారు, బలమైన విశ్వాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు అనుచరుల పరిచర్యగా ఇలా మీరు సేవ చేయాలని ఆశ కలిగిన వారు, మీరు సేవ చేయాలని ఎంతో ఆశగా ఉంది కానీ సేవ చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, మీకు కానీ సేవ చేయాలని ఆశ ఉంటే యేసు అనుచరుల పరిచర్య ఎంతో బహుబలంగా విస్తరిస్తూ వస్తుంది. కాబట్టి సేవ చేయాలని ఆశ ఉంది, మేము ప్రణాళ ప్రాంతంలో ఉన్నవారము, మేము ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా అక్కడ మేము సేవలో పాల్గొనాలని వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీకు దేవుడి చిత్తమైతే మాతో పాటు కలిసి మీరు సేవ చేసే అవకాశం ఉంది. యేసు అనుచరులనే పరిచర్యలో సేవ చేసే అవకాశం ఉంది. మీరు ఏ ప్రాంతవాసులు, మీరు ఎప్పుడు రక్షణ పొందారు, ఏ విధంగా సేవలో మీరు ముందుకు వెళ్ళాలనే దర్శనాన్ని దేవుడు కలిగించారు అనేది మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థనాపూర్వకంగా ఏ ప్రాంతంలో మీరు సేవ చేయాలి అనేది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ చేయాలని ఆశగా ఉంది, సేవ చేస్తున్నా కొంచెం బలహీనంగా ఉన్నారు, విస్తరించట్లేదు సేవ అనే ఆలోచనలో ఉంటే యేసు అనుచరుల పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి మాతో పాటు చెయ్యి చెయ్యి కలపండి. సర్వలోకానికి చెప్దాం, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది. కాబట్టి ఈ వివరాలు మాకు తెలియజేయండి, మిమ్మల్ని సంప్రదిస్తాం, కలిసి పరిచర్య చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు, అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.